Hi friends, welcome to S J P all in one Vlogs. గోధుమ పిండితో ఇంట్లోనే కరకరలాడుతూ బిస్కెట్లు ఈజీగా ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా ఇంట్లో చేసి పెట్టి పిల్లలకి అలా ఇవ్వడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వచ్చేసేయండి, చూసేద్దాం. మొదటిగా ఒక ఎంటీ బౌల్ తీసుకుందాం పిండి కలుపుకోవడానికి. మరొక బౌలు పిండిని కొలుచుకోవడం కోసం తీసుకుందాం. మనం ఇక్కడ తీసుకున్న బౌల్ ఏదైతే ఉందో ఆ బౌల్తో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుందాం. ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక ముప్పావు కప్పు వాటికి బొంబాయి రవ్వ తీసేసుకుందాం. ఇలా బొంబాయి రవ్వ తీసుకొని అందుట్లో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మరొక హాఫ్ కప్పు వాటికి ఎండు కొబ్బరిని మిక్సీకి పట్టి పొడిలాగా చేసుకొని దాన్ని కూడా ఆ పిండిలో వేసుకోవాలి. మరొక ముప్పావు కప్పు వాటికి పంచదార తీసుకొని అందులో ఫ్లేవర్ కోసం మూడు యాలక్కాయలు వేసుకొని మిక్సీలో పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీలో పౌడర్ లాగా పట్టేసుకొని ఆ పౌడర్ని కూడా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో వేసేసుకోవాలి. ఇక్కడ పంచదారని పౌడర్ లాగా పట్టుకోకుండా డైరెక్ట్ వేసుకోవాలి అనుకుంటే ఒక కప్పు వాటికి పంచదార తీసుకోండి. ఇంకా మనం స్వీట్ ఏదైనా చేసేటప్పుడు స్వీట్నెస్ తెలియాలంటే ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుంటేనే స్వీట్నెస్ బాగా తెలుస్తుంది. ఇందులో మరొక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి అవైలబిలిటీ లేని వాళ్ళు నూనెైనా వేసుకోండి. ఇంకా ఈ నెయ్యి వేసుకున్నాక మొత్తం మనం పిండిని కలిపేసుకోవాలి. ఈ పిండిని కలిపినాక మనకి ఎటువంటి వాటర్ వేయకుండానే నెయ్యితోనే కలుపుతున్నాం కాబట్టి ఒక ముద్దలాగా వచ్చేసేయాలి. ఇక్కడ నెయ్యి అలా ముద్దలాగా రాకపోతే మరలా చూసుకొని వేసుకోండి. ఈ విధంగా పిండిని గట్టిగా ప్రెస్ చేసుకున్నప్పుడు ముద్దలాగా వచ్చేసిందంటే మనకి బిస్కెట్లు అనేవి చాలా బాగా వస్తాయి. ఇంకా ఇలా పిండిని మొత్తం ఈ విధంగా ముద్దలాగా వచ్చా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిని కలుపుకునేటప్పుడు ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి పంచదార అనేది పౌడర్ చేసి వేసుకున్నాం కాబట్టి వాటర్ అనేది చూసుకుంటూ వేసుకోండి. మరి పిండి జావైతే బిస్కెట్స్ అసలుకి రావు. ఇంకా ఈ విధంగా పిండిని మొత్తాన్ని కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఇలా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసుకుందాం. బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అనేది మరీ వేడిగా అవ్వనివ్వకూడదు. మనం ఆయిల్ మీడియంగా హీట్ అయినప్పుడు మనం చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అందులో వేసుకోవాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంక ఇక్కడ మనం కలిపి ఉంచుకున్న పిండిని ఒక మూడు భాగాలుగా డివైడ్ చేసేసుకుందాం. ఇలా డివైడ్ చేసుకున్న పిండిని ఒక ప్లేట్ పైన రోల్ లాగా చుట్టేసేసుకుందాం. ఇలా రోల్ లాగా చుట్టేసేసుకుని మరీ పొడవుగా చుట్టేసేసుకోకుండా నార్మల్గా ఈ విధంగా చుట్టేసుకోండి. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత అటు చివర ఇటు చివర ఉండే పిండిని కట్ చేసేసుకొని ఇంకా మనం బిస్కెట్స్ లాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ని కావాలంటే రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా మొత్తం మనం రోల్ చేసుకున్న పిండిని బిస్కెట్స్గా కట్ చేసేసుకొని ఆ చివర ఈ చివర వచ్చిన పిండిని తీసేసుకుందాం.
ఇంకా ఇక్కడ మొత్తం నేనైతే ఈ విధంగా కట్ చేసేసి ఆ చివర ఈ చివర వచ్చిన పిండిని తీసేసుకొని ఈ బిస్కెట్స్ని కట్ చేసుకున్నాం కదా, వాటిని ఒక్కొక్కటిగా తీసేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అనేది మరీ హీట్ అయిపోకూడదు. మీడియంగా హీట్ అయినప్పుడు మనం చేసి ఉంచుకున్న బిస్కెట్స్ని అందుట్లో వేసుకోవాలి. మనం బిస్కెట్స్ వేసిన దగ్గర నుంచి పొయ్యిని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే బిస్కెట్స్ అస్సలకే రావు. ఇలా బిస్కెట్స్ వేసిన వెంటనే కూడా మనం దాన్ని గెరట పెట్టేసి అటు ఇటు తిప్పకూడదు. అలా తిప్పామంటే బిస్కెట్స్ ఇరిగిపోతాయి. బిస్కెట్స్ ఒకవైపు కొంచెం కలర్ చేంజ్ అయినాక మరొక వైపు తిప్పుకున్నామంటే బిస్కెట్స్ అనేవి మంచిగా వచ్చేస్తాయి. ఇక్కడ బిస్కెట్స్ కొంచెం తక్కువగానే వేసుకోండి, మరీ ఒకేసారి ఎక్కువగా వేసుకున్నామంటే బిస్కెట్స్ అనేవి ఇరిగిపోతాయి. ఇంకా ఇలా మనం కట్ చేసుకునే మొత్తం ఇందులో వేసేస్తున్నాను. ఇలా బిస్కెట్లు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మా పిల్లలైతే చాలా బాగున్నాయని చెప్పేసి చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకెక్కడ చూడండి, మనం లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవడం వల్ల అసలు బయట స్వీట్ షాప్లో ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉన్నాయి. టేస్ట్ అయితే అంతకు మించి అనమాట. మనం ఇంట్లో మంచిగా నెయ్యి అలా వేస్ట్ చేసుకుంటాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ చూడండి, ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు ఈ విధంగా తిప్పేసేసుకోవాలి. ఇక్కడ మనం గెరిటె పెట్టేసి ఓ తిప్పేసామంటే ఇరిగిపోతాయి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వేసిన వెంటనే అస్సలకే తిప్పకండి. ఇంకా ఇక్కడ ఒకవైపు తిప్పుకున్న తర్వాత మరొక వైపు తిప్పుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. ఇక్కడ నేనైతే మరికొన్ని రౌండ్గా కూడా ప్రిపేర్ చేసేసాను. రౌండ్గా ప్రిపేర్ చేసిన కంటే మనం కట్ చేసుకున్న బిస్కెట్సే చాలా బాగా వచ్చాయి టేస్ట్. ఇవైతే వేడి మీద చూస్తే మెత్తగా ఉన్నట్టే అనిపిస్తాయి. బాగా చల్లారిన తర్వాత అయితే మంచిగా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.